హాయ్ అండి, నమస్కారం. నేను మీ వీరన్న, హెల్ప్ ఫార్మా సేవ్ ఫార్మా ఛానల్కి స్వాగతం. కొత్తగా చూసిన వారిదే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ తోటి రైతుతోటి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చూస్తున్నటువంటి మిరప తోటకి మనకి సెకండ్ కాప్ సెట్టింగ్ అనేది మనం చేయడం జరుగుతుందండి. సో దీనికి గల మనం ఎటువంటి మందులు పిచికారీ చేశాము మీరు చూడొచ్చు. మనకి ఫ్లవరింగ్ అనేది ఏ విధంగా ఉందో. సో ఈ ఫ్లవరింగ్ వచ్చేసి మనకి మల్లెపూ తోట మాదిరిగా ఉండడం జరుగుతుందండి. సో నేను మీకు మొత్తం చూపిస్తున్నాను. సో ఏ విధంగా ఉందో చూడండి మీరు ఖచ్చితంగా. సో మనం దీనికి వచ్చేసి ధారా క్రాప్ కేర్ వారిది బ్లోజమ్ అనేది పిచికారి చేయడం జరిగింది. సో ఇది పిచికారి చేసిన తర్వాత మనకి అధిక మోతాదులో అనేది పూత రావడం జరిగింది. అదేవిధంగా పూత రాలకుండా అనేది జరగడం జరుగుతుంది. సో మనకి రాలడం కూడా తగ్గడం జరిగింది. సో ఈ కాప్ మనం సెట్ చేసుకోవడానికి గల ఎటువంటి మందులు పిచికారి చేయాలి, అదేవిధంగా ఎటువంటి జాగ్రత్త తీసుకోవాలనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చేస్తానండి. సో కొత్తగా చూసిన వారితే ఛానల్కి కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ తోటి రైతుతో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు ప్రోడక్ట్ కోసం విఆర్ అగ్రికల్చర్ సర్వీసెస్ని సంప్రదించండి.